మేమేదో ఒడ్డున పడతాము మాకు అందరికి ఆశ కలిగి వచ్చామండి ఇంత ముందర కూడా తిరిగా జానాథాడు తిరిగా ఎవరు మమ్మల్ని ఆదరించి మమ్మల్ని మంచి చేసినట్టు ఎవరు లేరు కానీ మంచోడు మమ్మల్ని ఆదరించి రైతు పద్యాన్ని నిలబడతాడని మేము అందరం వచ్చామండి మాకు మంచి చేస్తాడు వెళ్తాడని బాగా మళ్ళా వచ్చిన తర్వాత రైతులందరూ కూడా కలవడం వెంటనే అలాగే ఎస్పీ సతీష్ గారి దగ్గరికి మా రైతులందరితో నేను వెళ్ళి రిప్రజెంట్ చేసి మొత్తం ఆధారాలతో సహా ఇవ్వడం జరిగింది మరి పోలీసు వారు దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవడం జరిగింది పూర్తి స్థాయి విచారణ చేశారు దాదాపు నూట యాభై మంది రైతులకు సంబంధించి ఆంధ్ర చెక్కులు అన్నీ కూడా ఆధారాలతో సహా ఉన్నాయి తర్వాత ఆయన కూడా నాగరేడ్ అనేటువంటి ఆయన చాలా తెలివిగా తనకున్నటువంటి ఆస్తులు కుటుంబ సభ్యుల పేరు మీద ట్రాన్స్ఫర్ చేశారు తర్వాత తన దగ్గర పనిచేస్తున్నటువంటి నాగరాజు అనేటువంటి గుమస్త ఈరోజు అమరేశ్వర అమరలింగేశ్వర అనేటువంటి ఒక పంటేదర్ షాప్లో తెలిసాను రెండేళ్ళ నుంచి ఆయన దాదాపు పది కోట్లు టర్న్ ఓవర్ చేస్తున్నారు అంటే దీని వెనక ఎవరున్నారన్నటువంటి స్పష్టమవుతుంది సో నాగిరెడ్డి అనేటువంటి వ్యక్తి కోస్తాం ఎవరిచ్చినా పక్కన పెడదాం కానీ ఈ రోజు నూట యాభై మంది రైతు కుటుంబాలకు సంబంధించి వాళ్ళ కుటుంబంలో కనీసం శాంతి లేకుండా వాళ్ళ లేకుండా వాళ్ళ పెళ్లి చదువులకు సంబంధించినటువంటి డబ్బులన్నీ సహా చేసి కుటుంబాల పేరు మీద ఆస్తులు సంపాదించుకొని బినామీల పేరు మీద మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులందరూ కూడా శాసనసభ్యుడిగా కలవడం కలిసి వెంటనే ఆనాడు ఎస్బి సతీష్ గారి దగ్గరికి మా రైతులందరితో నేను వెళ్ళి రిప్రజెంట్ చేసి మొత్తం ఆధారాలతో ఇవ్వడం జరిగింది మరి పోలీసు వారు దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవడం జరిగింది పూర్తి స్థాయి విచారణ చేశారు దాదాపు నూట యాభై మంది రైతులకి సంబంధించి అంశాలతో చెక్కులు అన్ని కూడా ఆధారాలతో సహా ఉన్నాయి తర్వాత ఆయన కూడా నాగరేడ్ అనేటువంటి ఆయన చాలా తెలివిగా తనకున్నటువంటి ఆస్తులు కుటుంబ సభ్యుల పేరు మీద ట్రాన్స్ఫర్ చేశారు తర్వాత తన దగ్గర పనిచేస్తున్నటువంటి నాగరాజు అనేటువంటి కుమార్తా ఈరోజు అమరేశ్వర అమరలింగేశ్వర అనేటువంటి ఒక పంటే దర్శాపర్శాడు రెండేళ్ళ నుంచి ఆయన దాదాపు పది కోట్లు టర్న్ ఓవర్ చేస్తున్నారు అంటే దీని వెనక ఎవరున్నారన్నటువంటి స్పష్టమవుతుంది సో నాగిరెడ్డి అనేటువంటి వ్యక్తి కోస్తాం ఎవరిచ్చినా పక్కన పెడదాం కానీ ఈ నూట యాభై మంది రైతు కుటుంబాలకు సంబంధించి వాళ్ళ కుటుంబంలో కనీసం శాంతి లేకుండా వాళ్ళ అవసరాలు లేకుండా వాళ్ళ పెళ్లిళ్ళకి చదువులకు సంబంధించినటువంటి డబ్బులన్నీ సహా చేసి కుటుంబాల పేరు మీద ఆస్తులు సంపాదించుకొని బినామీల పేరు మీద